ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి చాలా మందికి ఎన్నో ధర్మ సందేహాలు ఉంటూ ఉంటాయి. ప్రతి దాని మీద సందేహమే, ఏం జరిగినా సందేహమే. అంటే ఎక్కువగా కూడా ఈ డౌట్ల మీదే ఉంటున్నారు ప్రజలు కూడా. మీ అందరి సందేహాలకు కూడా ఈరోజు పరిష్కారం దొరకబోతుంది. మరి మన హిట్ టీవీ స్టూడియోలో మీ అందరికీ నచ్చిన, మీ ఆలోచనలకు తగ్గట్టు సమాచారాన్ని అందించే మరి ఐకాన్ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు గట్టుపల్లి ఉన్నారు కదా మనతో పాటే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మంచి రెమెడీస్ ఉంటాయని. మరి అడిగి తెలుసుకుందామా ధర్మ సందేహాల పైన? నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
చాలా చక్కగా ఉన్నాను గురువుగారు. ముఖ్యంగా ఏంటంటే మన ప్రజలు, తెలుగు ప్రజలు చాలా మంది కూడా కొన్ని ధర్మ సందేహాల మీదే నడుస్తూ ఉంటారు. ప్రతి దానికి సందేహమే. ఏ పని చేయాలన్నా ఆలోచన ఫస్ట్, ఏ ఆటంకం రాబోతుంది, ఇది చేస్తే ఏ టైంలో చేస్తే ఎలా ఉంటుంది, అమ్మో మా ఇంట్లో ఇది జరిగింది, ఏం ఏం జరగబోతుంది, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. అందులో కొన్ని ధర్మ సందేహాల గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాం మా హిట్ టీవీ ప్రేక్షకుల కోసం.
తప్పకుండా.
ముందుగా అంటే రొటీన్గా జరిగేటివి ఇవి, కానీ దానిపైన పెద్దలు చాలా మంది చెప్తూ ఉంటారు, ఒక అద్దం పగిలితే ఇంట్లో ఏం జరుగుతుంది అనే ఆలోచనలు ఉంటాయి. కొంతమంది కొన్ని సూచనలు ఇస్తూ ఉంటారు. మీరేం చెప్తారు?
అద్దం పగిలితే మామూలుగా చెప్పాలంటే కొత్త అద్దం తెచ్చుకోవటమే ఒకటి. రెండోది ఏంటంటే ఈ మధ్యన అద్దాలు ఎవరు వాడట్లేదు. యాక్చువల్లీ అద్దంతో పోల్చినటువంటి స్టిక్కరింగ్స్ వస్తున్నాయి ఈ మధ్యన అన్నీ కూడా. వాల్ స్టిక్కర్ లాగా వస్తున్నాయి, అవి పెట్టుకోవటమే. అవి అయితే పగలవు.
ఓకే, అవి పగలవు
పగలవు. అయితే ముఖ్యంగా ఏంటంటే మన పూర్వీకుల కాలంలో అద్దం పగలటం ఏదైతే ఉందో దీనికి అరిష్టం, దీనివల్ల నెగిటివిటీ, దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, మనకేదో జరగబోతుంది అనేది ఉంటుంది.
ఎస్.
కాకపోతే దీనికి ఒక అద్దం పగలటం అనేది కామన్గా ఏంటంటే మన ఆలోచన విధానం, ఏదైనా ఆలోచిస్తూ ఉంటాం. ఆలోచించినప్పుడు అద్దం చేతిలో పట్టుకుంటాం, అది పగిలిపోతుంది. ఆ ఆలోచన ఏదో అవుతుంది అని అర్థం.
ఓకే.
మనకి ఒక సైంటిఫిక్గా ఏంటంటే ఇప్పుడు నాకు ఒక దగ్గర అప్పు ఇవ్వాలి, నేను అప్పు ఇవ్వాలి, అది ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఆ సమయంలో నేను ఆ ఆలోచించలో ఆలోచన మీద ఉన్నాను, నేను అద్దం పట్టుకున్నాను, అది పగిలిపోయింది. అంటే మనం అప్పు తీర్చేదానికి ఏదైతే సానుకూలంగా ఉంటుంది అనుకుంటున్నామో అది కొంచెం లేట్ అవుతుందేమో అని ఉంటుంది.
ఓకే
లేకపోతే ఓకే ఈ వ్యక్తి కాదేమో, అప్పు అయితే తీరుతుంది.
మన ఆలోచనకు తగ్గట్టు ఆ సిచ్యువేషన్లో, అప్పుడు అద్దం పగిలిన సిచ్యువేషన్లో మన ఆలోచన ఏదైతే ఉంటుందో ఓకే
దాన్ని మార్చుకోండి అని. అంటే అది అలానే ఉంటే ఏదో ఇబ్బంది పడతారు, దాన్ని మార్చుకోండి అని.
ఓకే
అంటే మనకి పాజిటివ్ కోసమే అది. మనకేందంటే అపశకునంగా దాన్ని పరిగణనలో తీసుకుంటాం.
అవును.
ఇక పెళ్లి సంబంధాలు కుదిరేదానికి, పిల్లలు పుట్టేదానికి, లేకపోతే విదేశయానానికి, ఏదైనా జీవితంలో పనికొచ్చే విషయాలు మొదలుపెట్టేదానికి ఆలోచించినప్పుడు, అది మాట్లాడుకునేటప్పుడు అద్దం పగులుతూ ఉంటుంది. గబక్కన పగిలింది అనుకోండి, అప్పుడు ఏంటంటే అపశకునంగా భావిస్తాం. కానీ అక్కడ ఆ సంబంధం వదులుకుంటే మంచి జరుగుతుందేమో, ఇప్పుడు వెళ్ళకపోతే ప్రయాణానికి మంచి జరుగుతుందేమో. ఇప్పుడు ఎవరైనా తుమ్మితే ఆగాలి అంటారు, ముందు తుమ్ము మంచిది వెనక తుమ్ము మంచిది అని చెప్తారు.
అవును, ఆగి మంచినీళ్ళు తాగాలి అంటారు.
అలానే అద్దం ఏంటంటే ఆ ఒక సమస్య ఏదైతే ఉందో దానికి పరిష్కార మార్గం చూపిస్తుంది. అది పాజిటివ్నే.
ఓకే.
అద్దం పగలడం అనేది పాజిటివ్. అద్దం పగలడం వల్ల చెడేం జరగదు, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
భయపడాల్సిన అవసరం అయితే లేదు. లేదు.
ఆ విషయం ఏదో జరగకపోతుంది, అది ఇక్కడ జరిగిపోయింది, నీకు ముందుగానే సూచన చూపిస్తుంది అనమాట. అద్దం పగలడం అంటే అది. ఇంకోటి ఏంటంటే ఎక్కువ అందంగా ఉన్నాను అని ఊహించుకున్నా కూడా అద్దం పగిలిపోద్ది. ఎవరికి వాళ్ళు నేను ఇంకా ఎక్కువ అందంగా ఉన్నాను అన్నా కూడా, ఇప్పుడు అతను ఉంటారు రా చలము చలము సంథింగ్ రా పాత హీరో ఒకరు ఉంటారన్నమాట.
ఓకే.
అది <clears throat> movie ఒకటి ఉంటుంది. అది ఏంటంటే ఏదో మూవీలో నాకన్నా అందంగా ఎవరున్నారు, నాకన్నా చక్కగా ఎవరున్నారు అని చెప్పి అద్దాన్ని చూసుకొని పాట పాడుతూ ఉంటాడు అనమాట. అప్పుడు అంటే ఇంకా అద్దానికే అంకితమైపోతుంటారు వాళ్ళు. సో అలాగా ఉన్నప్పుడు ఏంటంటే తన దిష్టి తనకే తగులుతుంది. అప్పుడు ఆ అద్దం ఆటోమేటిక్గా మచ్చలు పడటమో పగలటమో జరుగుతుంది. అద్దానికి దిష్టి తగిలిద్ది కదా అట్లా.
అంటే చాలా మంది కూడా అద్దం ముందు నిలబడి చూసుకుంటారు. ప్రతి ఒక్కరు చూసుకుంటారు, చూసుకోరని కాదు. కొంతమంది కొన్ని ఉద్దేశాలతో, కొంతమంది నేను అందంగా ఉన్నాను చూసుకుంటారు. కొంతమంది ఏమో అరే బయటికి పోతే నేను అందంగా లేనంటారేంట్రా, నాకేం తక్కువ, బ్లాక్ గా ఉంటేనే నేను మంచి లేను, అందంగా లేననా అని చెప్పేసి అందం కోసం కూడా వాళ్ళు అద్దం ముందు నిలబడి చూస్తారు.
అంటే ఇక్కడ ఏంటంటే వారికి వారే పొగుడుకోవటానికి అద్దం ముందు నిలబడతారు. అది ఇందాక చెప్పాను మాయాబజార్.
మాయాబజార్
మాయాబజార్లో కామెడీ అతను అనమాట. అతను అద్దం ముందు నిలబడి ఇదే ఇదే పని ఉంటుంది అనమాట ఈయనకి. అద్దం ముందు నాకన్నా అందంగా ఎవరుంటారు, నాకన్నా చందంగా ఎవరుంటారని పాడుకుంటూ ఉంటారు. ఇంకా అద్దానికే అంకితం అయిపోతారు. చివరికి అద్దంతోనే వెళ్ళిపోతారు ఉంటారు అనమాట. బయట ప్రపంచానికి ఎవరికి తెలియదు. అలానే అద్దం అనేది ఏంటంటే అద్దానికే దిష్టి తగలకూడదు.
దిష్టి తగ
అందంగా ఉన్న వాళ్ళు అద్దం ముందు ఉన్నారనుకోండి, అద్దానికి దిష్టి తగిలి అక్కడ పగిలిపోద్ది అనమాట.
పగిలిపోద్ది.
అంటే నరదిష్టికి నరరూప రాక్షసులు కూడా బలైపోతూ ఉంటారు.
అవును.
అలానే నల్లరాయి కూడా బలైపోతూ ఉంటుంది.
అవును.
అలాంటిది అద్దం ఎంతండి అంటే అందంగా ఉండడం కూడా శాపం అన్నమాట. అద్దం పగిలింది అంటే చాలా కారణాలు ఉంటాయి.
అయితే
మనం అందంగా ఉన్నాము అని మేజర్గా.
అంటే అదే పగిలిన అద్దము ఇంట్లో ఉండొచ్చు అంటారా, ఉండకూడదంటారా?
అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ అద్దం పగలడానికి పాజిటివిటీ తీసుకోవాలి, దాన్ని నెగిటివ్గా తీసుకునే అవసరం లేదు. ఆ సందర్భాన్ని బట్టి ఆ విషయాన్ని మర్చిపోండి, పోస్ట్ పోన్ చేసుకోండి, కొంచెం ఆలోచించండి, ముందడుగు వేసే కన్నా కొంచెం వెనక ముందు చేసుకుంటే సరిపోతుందని ఒక మనకి సూచన ఇచ్చేదే అద్దం. అదొకటి. రెండోది, ఉదయాన్నే లేవగానే మన మొహం మనం చూసుకునే దానికి చాలా మంచి గుణం, మంచి సదుపాయం, మంచి ఆలోచన. మన ముఖం మనం చూసుకుంటే ఏం జరిగినా ఆ ఒక ఇబ్బంది అనేది మనకే పడతాం కాబట్టి మన మొహం మనమే చూసుకోవడానికి అనువుగా ఉండేటువంటి అద్దం.
ఐదు నిమిషాల కన్నా అద్దం ఎక్కువ చూడకూడదు ఎవరు కూడా. ఐదు నిమిషాలు లాస్ట్.
ఓకే.
అంతకుమించి అద్దం ఒకేసారి కంటిన్యూషన్ చూస్తే ఆ దిష్టి దోషం కూడా మన మీదకి వస్తుంది. మన మొహం మనం కూడా దిష్టి ఉంటుంది.
అవును. అవును.
అదొకటి. ఇకపోతే అద్దం పగిలింది ఇంట్లో ఉండాలా లేదా?
అవును.
ఇంట్లో ఉండకూడదండి.
ఉండకు.
అద్దం పగిలితే ఇంట్లో ఉండకూడదు. అది అది పడేయటం మంచిది. అద్దం పగిలిన తర్వాత అది నెగిటివ్ కదా, పగిలిపోయింది ఇక అది నెగిటివ్, అసలు చూసుకోకూడదు, నెగిటివ్ తగులుతుంది. పగిలిన అద్దం చూడటం కూడా నెగిటివ్నే.
ఓకే.
మనకి లేనిపోయినట్టు తలకాయ నొప్పి లేవు, తలకాయ నొప్పే వస్తుంది. ఆ పని అవ్వదు, ఏ పని అయితే అనుకుంటున్నామో అది అవ్వదు.
అవ్వదు.
అద్దం మార్చిపోవటము, మచ్చలు పట్టము, కలర్ పోవటము అలాంటివి చేయకూడదు. అద్దం అనేది మనకి స్పష్టంగా ఉండాలి, క్లీన్గా ఉండాలి. దానికి చుట్టూ ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, అద్దం కావచ్చు, ఏమాత్రం మచ్చ కూడా పడకూడదు.
ఓకే.
అది ఎంతైతే క్లీన్గా చూసుకుంటామో దేవుడితో సమానం అద్దం.
ఓకే.
అద్దం ఎంత క్లీన్గా చూసుకుంటాం మనము, మనము దేవుని మందిరంలో విగ్రహాలు, ఫోటోలు, ఫ్రేమ్స్ ఎలా అయితే శుభ్రంగా చూసుకుంటామో అద్దాన్ని అంతకన్నా శుభ్రంగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, ప్రతిసారి చూసుకున్న వాళ్ళ గురించి వదిలేసేయండి. మనము మనము కాలకృత్యాలన్నీ తీర్చుకున్న తర్వాత, స్నానం ఆచరించిన తర్వాత మనం ఏదన్నా రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళేదానికి నలుగురు మనల్ని చూసుకునేలాగా, మనల్ని గౌరవించే విధంగా చూసుకోవాలంటే అద్దం దగ్గరికి వెళ్ళేసి మనం రెడీ అవుతాం.
అవును.
ఆ అద్దం ఏం చేస్తుందంటే మనకి రెడీ చేసేస్తుంది. మనం ఎలా ఉంటే బాగుంటుంది అనేది అద్దం డిసైడ్ చేస్తుంది మనల్ని.
అవును. అవును. అవును.
అలాంటి అద్దాన్ని మనము ఎంతో క్లీన్గా, ఎంతో పూజా మందిరంలో ఉన్నటువంటి విగ్రహాలలాగా మనం చూసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చూసుకుని అలా పడేయకూడదు అద్దాన్ని. దాన్ని ఎంత శ్రేష్టత మనం చూసుకుంటామో, దాన్ని ఎలా అయితే కాపాడుకుంటామో, మనల్ని అది అంత కాపాడుకొని బయట పనులను కూడా పాజిటివిటీ తీసుకొచ్చేదానికి ఆ తోడ్పడుతుంది.
ఓహో!
అద్దాన్ని మనం దేవుడితో స్వరూపంగా చూసుకోవాలి. ఇంకోటి, కులము మతం లేనిది అద్దం.
అవును.
ప్రతి మనిషి నేను అందంగా ఉన్నాను అని ఊహించుకునేదే అద్దం. అంతే కదండి.
యెస్.
అద్దంలో చూసుకొని నాకన్నా ధీరుడు ఎవరు అనుకునేటువంటిదే కదా అద్దం అంటే.
అందుకే
ఏం జరుగుతుందో తెలియడం కానీ చూసుకునే అద్దం అంటే మనం ఎలా ఉన్నామో మనం చూసుకునే దానికే అద్దం అన్నమాట.
అవును.
అందుకని అద్దం అనేది మనం దేవుడితో సమానంగా చూసుకోవాలి.
అయితే
మతం లేని దేవుడు అద్దం.
అయితే పగిలిన అద్దం కూడా ఇంట్లో పెట్టుకోకూడదు.
ఇంట్లో ఉండకూడదు, ఇంట్లో ఉండకూడదు.
ఉండకూడదు.
అది తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. మళ్ళీ ఆ అద్దం తీసుకెళ్ళి పారేడు నీటిలో అయినా వేయాలి. లేదా ఏదైనా దేవుని మందిరాల్లో చెట్లు ఉంటాయి, ఆ చెట్ల కిందైనా పెట్టాలి.
అవును.
అలా రోడ్ల పక్కన పడేయటం లాంటివి చేయకూడదు. దానికి ఒక మళ్ళీ ఒక కవర్లో కానీ ఒక ఎర్రని క్లాత్లో కానీ చుడితే ఇంకా మంచిది.
ఓకే. ఓహో!
ఇంకోటి ఉంది, పగిలిన అద్దం ఇంట్లో ఉంటే ఆ అద్దం ముక్కలన్నీ తీసుకొని ఏదైనా ఎర్రని క్లాత్లో కట్టేసి ఇంట్లో పిల్లలు, చంటి పిల్లలు ఉంటారు కదా, వారికి నరదిష్టి ప్రభావం పోయేలాగా తల దగ్గర నుంచి కాలి వరకు కూడా ఒక సెవెన్ టైమ్స్ క్లాక్ వైజ్గా దిష్టి తీసి పడేస్తే ఇంకా శ్రేష్టం. కానీ ఇంట్లో మాత్రం పగిలి ఉంచకూడదు.
హుహు.
కొంతమంది బీరువాళ్ళకి పెడతారు, అదైనా పగలకూడదు.
అవును.
కొంతమంది షోకేసులు పెడతారు, అది కూడా పగలదు. డ్రైనింగ్ హాల్స్ పెడతారు, అది ఏ అద్దమైనా సరే చార ఇవ్వకూడదు, ఆ నెగిటివిటీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పగిలిన ఇంట్లో ధనధాన్యాలు కూడా కొంతమేర ఇబ్బంది ఉంటే ఇంకోటి ఉంది, ఈ పగిలిన అద్దం ఇంట్లో ఉండడం వల్ల మనశ్శాంతి ఉండదు.
ఓకే.
మనశ్శాంతి ఉండదు, మైండ్ ప్రశాంతత ఉండదు, గొడవలు అవుతూ ఉంటాయి. ఇది కూడా ఒక కారణం.
హ్మ్.
గొడవలు అవడానికి కారణం అద్దం కూడా ఒకటి.
ఓహో! అద్దం గూడా ఒకటి.
చాలా గొప్పగా అనేటువంటి క్వశ్చన్, దానికి సరైనటువంటి సమాధానం.
ఎందుకంటే హ్మ్. ఎందుకంటే చాలా ఇండ్లల్లో కూడా అద్దాలు పగులుతూ ఉంటాయి. పగిలినంక అక్కడ పక్కన ఓ మూలన ఏసి పెట్టేసి అట్లా ఉంచేస్తారు. పగిలినా సరే ఉంచుతారు. కొంతమందయితే ఆ పగిలినా సరే దాంట్లో మొహం చూసుకుంటూ ఉంటారు. అందుకే నాకు ఆ డౌటొచ్చి అసలు పగిలిన అద్దం ఉండొచ్చా? లేదా? అని చెప్పేసి అడగడం జరిగింది గురువుగారు.
ఇంకోటి, దీన్ని వచ్చేసి మంగళవారం, శుక్రవారం బయట పడేయకూడదు.
హ్మ్. హ్మ్.
మిగతా వారాలు ఏ రోజైనా బయట వేసేయచ్చు. బయట అంటే మనం చెప్పినట్టు గుళ్ళు కానీ పారేటు నీటిలో కానీ వేయచ్చు.
అదే. హ్మ్.
మంగళవారం శుక్రవారం అయితే అస్సలు వేయకూడదు, వేయకూడదు.
శుక్రవారం వేయకూడదు. ఓకే గురువుగారు. Thank you. Thank you so much.